ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. బకాయి వేతనాలు ఇవ్వాలి. 6 నెలలు 8 నెలల నుంచి బకాయి వేతనాలు వెంటనే, 6 నెలల నుంచి 8 నెలల బకాయి వేతనాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి. కారోబార్ బిల్ కలెక్టర్ సహాయ కార్యదర్శిగా ఇవ్వాలి. బిల్ కలెక్టర్ కారోబార్ సహాయ కార్యదర్శిగా ఇవ్వాలి. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులందరినీ. జిందాబాద్ సిఐటియు, కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి మండి జీతాలు వెంటనే, ఇవ్వాలి బకాయి జీతాలు వెంటనే. ప్రభుత్వం మండి వైఖరి. జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే. సిగ్గు సిగ్గు గ్రామ పంచాయతీ కార్మికులకు 8 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు గ్రామ పంచాయతీ కార్మికులు 8 నెలల నుంచి బకాయి జీతాలు ఇవ్వకపోవడమా? గ్రామ పంచాయతీ కార్మికులకు 8 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? గ్రామ పంచాయతీ కార్మికులకు 8 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? ఆవాజ్! ఆవాజ్! సిగ్గు గ్రామ. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారు 30 తారీఖు వరకు గ్రామ పంచాయతీలో బకాయి జీతాలు చెల్లించడం కోసం కింది అధికారులకు ఆదేశాలు ఇస్తామని చెప్పి 10 రోజులైనా కూడా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. అధికారులు పట్టించుకోనందున మన జిల్లాలో మన మండలంలో 8 నెలల నుంచి 3 నెలల వరకు జీతాలు లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి రాష్ట్ర నాయకత్వం కలవడం జరిగింది. అయ్యా, మాకు జీతాలు లేక చాలా ఇబ్బందులు ఉన్నాం, వెంటనే గ్రాంట్ రూపంగా విడుదల చేయ, ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. 60,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. వారందరినీ కూడా మీరు ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయమని చెప్తే నేను నా దగ్గర రికార్డు లేదు, నాకు ఒక 2 నెలలు టైం ఇవ్వమని చెప్పారు. 2 నెలలు కాదు, ఇప్పటికే 9 నెలలు ఇచ్చిన గ్రామ పంచాయతీ సంబంధించిన కార్మిక విషయం పట్టించకుండా లేదు. పేరుకు 29 కోట్లు విడుదల చేసినామంటారు, కానీ పంచాయతీ కార్మికుడికి కూడా ఒక నెలలో సగం జీతం కూడా సరిపోయినంత గ్రాంట్ ఈరోజు ప్రభుత్వం విడుదల చేసింది. దాన్ని వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, ముఖ్యంగా కారబార్లను బిల్లు కలెక్టర్ను సహాయ కార్యదర్శిగా నియమిస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలి. లేని ఎడల ఈ నెల 16వ తారీఖు నాడు హైదరాబాద్ లో ఇందిరా పార్క్ కాడ వంట వార్పు చేసుకొని ఒక్కరోజు కాదు ప్రభుత్వం దిగి వచ్చి మీ గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తున్నామని చెప్పేదాకా రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. కాబట్టి అప్పటి వరకు ప్రభుత్వం వెంటనే ఆలోచించి కిందికి ఆదేశాలు పర్మనెంట్ చేస్తున్నట్లు, అందరినీ పర్మనెంట్ చేస్తున్నట్లు ఆదేశం ఇవ్వాలి. కానీ టైం తీసుకుంటే పక్క రాష్ట్రమైన కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పే స్కేల్ వెంటనే అమలు చేస్తారు. కాబట్టి ఆ పే స్కేల్ ప్రకారం అన్న జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా.